నైన్టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రమైన జెడ్పీహెచ్ హైస్కూల్ నందు రెండు వేల మూడు ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు వారితో పాటు చదివిన చిన్ననాటి మిత్రుడు అనారోగ్య కారణంగా మరణించిన నరసింహుడు కుటుంబానికి తమ వంతు సహాయం చేయాలని నిర్ణయించుకుని మిత్రులంతా కలిసి కొంత సహాయాన్ని మరణించిన నరసింహుడు కూతురు అయిన లీలా పాపపై పోస్టాఫీస్ నందు మిత్రులంతా కలిసి కలెక్ట్ చేసిన అమౌంట్ను తొమ్మిది సంవత్సరాల ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్ను నరసింహుడు భార్యకు అందజేశామని రెండు వేల మూడు ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు తెలియజేశారు. అలాగే వారి గురువులైన సుబ్రహ్మణ్యం రామన్ సార్ మేము కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని, లీలా పాపను ఐదు ఐదవ తరగతి వరకు చదివిస్తామని సుబ్రహ్మణ్యం రామన్ సార్ ముందుకు వచ్చారు. ఇంకా ముందు ముందు ఏమైనా సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే ఖచ్చితంగా తీరుస్తామని రెండు వేల మూడు ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు తెలియజేశారు. గ్రామ ప్రజలు ఈ బ్యాచ్ని ఎంతగానో అభినందించారు. నైన్టీవీ న్యూస్ రిపోర్టర్ వీరన్న.
రెండు వేల మూడు బ్యాచ్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. మన గోయల్లో ఈ బ్యాచ్ ఉన్న అండర్స్టాండింగ్ అనేది మిగతా బ్యాచ్లు ఉన్నాయి కానీ ఈ బ్యాచ్ అనేది ప్రతి దాన్ని కూడా కలిసి ఈ విధంగా కష్టాలు ఉన్న వాళ్ళకి ఆదుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ఏమంటే తల్లిదండ్రుల తర్వాత మనకి అన్నదమ్ములు కానీ ఎవరు కానీ ఉన్నారు కానీ ఒక ఫ్రెండ్ అనేవాడు మూడవ మూడవ స్థానాన్ని ఆక్రమిస్తాడు. ఎందుకంటే కష్ట నష్టాలన్నీ కూడా మన ఇంట్లో చెప్పుకోలేని కూడా ఫ్రెండ్స్కే చెప్తారు. అదేవిధంగా మనకి ఏమైనా కష్టాలు ఉంటే ఖచ్చితంగా ఎవరో ఖచ్చితంగా ఒక ఫ్రెండ్ అనే ఒక ఫ్రెండ్ అనేవాడు కూడా మనల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. అటువంటి ఫ్రెండ్స్ దొరకడము ఆ అబ్బాయి యొక్క ధన్యమే అది. అదేవిధంగా సుబ్రహ్మణ్యం సార్ గారికి కృతజ్ఞతలు సార్. ఎందుకంటే ఈ కాలంలో ఈ విధంగా ముందుకు వచ్చి నేను చదివిస్తాను అనడము కొంచెం హర్షించదగ్గ విషయమే. ఎందుకంటే అసలు జనరేషన్ అనేది మారిపోతుంది రోజు రోజుకి, డబ్బు దానిపైన ఎక్కువ పోతుంటుంది కానీ ఇటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటుంది. సో నా తరపున సుబ్రహ్మణ్యం సార్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్. అదేవిధంగా ఏమైనా నా స్థాయి వరకు నాకు ఏమన్నా మీరు ఇప్పుడే కాదు ఎప్పుడైనా కానీ ఎటువంటి హెల్ప్ ఉన్నా కూడా అడిగితే కూడా నేను సిద్ధంగా ఉంటా దానికి కూడా. అది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం కలిసినాము అయిపోయింది అంటే కాకుండా రేపు ఉదయం ఏమైనా ఉంటే కూడా సమస్యలు ఉంటే కూడా వాళ్ళు చెప్పండి అమ్మా, వాళ్ళ ద్వారా మీకు మరి తర్వాత ఎటువంటి దాన్ని కూడా మనం చేయడానికి సిద్ధంగా ఉంటాం. సో అవకాశం కల్పిస్తున్న రెండు వేల మూడు బ్యాచ్ వాళ్ళకి ధన్యవాదాలు.